యేసు నిన్ను నేను చూడలేను, చూడకుండా బ్రతుకలేను. ప్రభువనితో నేను నడువలేను, నిన్ను విడచి సాగలేను. యేసు రాజా రాజుల రాజా, నా కనులు తెరచి కనిపించయా. యేసు రాజా రాజుల రాజా, నా కనులు తెరచి కనిపించయా. యేసు నిన్ను నేను చూడలేను, చూడకుండా బ్రతుకలేను. ప్రభువనితో నేను నడువలేను, నిన్ను విడచి సాగలేను. ఎత్తైన కొండపై నీవు పొందిన రూపాంతరానుభవము నన్ను పొందనిమ్ము. ఎత్తైన కొండపై నీవు పొందిన రూపాంతరానుభవము నన్ను పొందనిమ్ము. పేతురు యాకోబు యోహానులు చూచినట్లు నన్ను చూడనిమ్ము. పేతురు యాకోబు యోహానులు చూచినట్లు నన్ను చూడనిమ్ము. యేసు నిన్ను నేను చూడలేను, చూడకుండా బ్రతుకలేను. ప్రభువనితో నేను నడువలేను, నిన్ను విడచి సాగలేను. తిన్నని వీధిలో పౌలు భక్తునికి దర్శనమిచ్చిన దేవా, నాకును కనబడుము. తిన్నని వీధిలో పౌలు భక్తునికి దర్శనమిచ్చిన దేవా, నాకును కనబడుము. ఆది అపోస్తులాత్మానుభవము పొందినట్లు నన్ను పొందనిమ్ము. ఆది అపోస్తులాత్మానుభవము పొందినట్లు నన్ను పొందనిమ్ము. యేసు నిన్ను నేను చూడలేను, చూడకుండా బ్రతుకలేను. ప్రభువనితో నేను నడువలేను, నిన్ను విడచి సాగలేను. యేసు రాజా రాజుల రాజా, నా కనులు తెరచి కనిపించయా. యేసు రాజా రాజుల రాజా, నా కనులు తెరచి కనిపించయా.
యేసు నిన్ను నేను చూడలేను, చూడకుండా బ్రతుకలేను. ప్రభువ నీతో నేను నడువలేను, నిన్ను విడచి సాగలేను.